ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రోజంతా మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యమును మన తండ్రి అయిన యేసయ్య మనకు తోడుగా, సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉండి సఫలపరచులాగున ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా, కీర్తన గ్రంథము తొంభై ఒకటో అధ్యాయము ఏడో వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. నీ పక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి పక్కన పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. తండ్రి మన పక్షాన కార్యం చేయాలంటే మనం దేవుని సన్నిధిలో మరి కనిపెడుతూ ప్రార్థన చేయాలండి. మనం విశ్వాసం కలిగిన అటువంటి జీవితంలో ఉన్నప్పుడు మన పక్కన మరి వెయ్యి మంది పడినను, మన కుడి పక్కన పదివేల మంది కూలినను కూడా అపాయం రాకుండా మరి అలనాడు ఇజ్రాయేలు ప్రజలను నడిపించిన దేవాతి దేవుడు దేవుని బట్టి మనం జ్ఞాపకం చేసుకుందామండి. మరి ఇజ్రాయేల్ ప్రజలను ఐగుప్తు నుంచి మరి విడిపించి కానానుకు చేర్చే సమయంలో ఎన్నో ఇబ్బందులు వచ్చినాయి. ఎంతో కఠినమైనటువంటి ప్రయాణం, ఆ ప్రయాణం దేవుడు ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేశారు. వారి పక్కన ఎంతమంది పడిపోయినా, మరి ఎంతమంది కూలిపోయినప్పటికీ కూడా వారికి అపాయము రాకుండా వారిని భద్రతను, కాపుదలను, క్షేమాన్ని ఇచ్చిన దేవాతి దేవుడు మన కుటుంబాలకు కూడా అట్టి క్షేమాన్ని అనుగ్రహించులాగున ప్రార్థన చేద్దామండి. ఆయన ఆశ్రయించినప్పుడు మనకి మన నివాస స్థలంలో ఏ మేలు కొదువై ఉండదండి. ప్రతి మేలును మనం తీర్చగలిగిన తండ్రి మరి మన మార్గాలన్నింటిలో కూడా కాపాడి ఆయన మన ఆయన దూతలకు మరి ఆజ్ఞాపిస్తానని చెప్తున్నాడు. ఆయన మన పాదములకు రాయి తగలకుండా మరి ఆయన మనల్ని ఎత్తి పట్టుకుంటానని తండ్రి మనతో మాట్లాడుచున్నట్టుగా మన దేవుని సన్నిధిలో అంతే రీతిగా విశ్వాసాన్ని బలపరుచుకొని ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా దైవజనం ద్వారా విన్నామండి. మరి ఒక ఒక ఇద్దరు వ్యక్తులు, ఒక అతనికి ఆపరేషన్ అంటే చాలా భయమట. అతను ఆపరేషన్ చేయించుకోవడానికి మరి ఎంతో సిద్ధపడి మరి వెళ్ళినప్పుడు ఆపరేషన్ చేసేసి చాలా సంతోషంగా బయటకు వచ్చేసాడు. ఆపరేషన్ అయిపోయిందా, ఇంత తక్కువ సమయంలో నాకు ఆపరేషన్ అయిపోయిందని చాలా సంతోషంగా ఉన్నప్పుడు అక్కడ బెడ్ మీద పడుకోబెట్టిన తర్వాత అటు ఇటు కొంతమంది పేషెంట్లు ఉన్నారు. వారి దగ్గర వారిని చూసి, ఏంటి మీరు అంత బాధగా ఉన్నారు, నాకు ఆపరేషన్ అయిపోయిందని నేను చాలా సంతోషంగా ఉన్నానని చెప్పినప్పుడు, ఈ సంతోషం ఇంతే కాదు, నాకు ఆపరేషన్ చేసినప్పుడు నేను సంతోషపడ్డాను, కానీ ఆపరేషన్ చేస్తున్న డాక్టర్ సిజర్ సిజర్ యొక్క ఆపరేషన్ చేసిన కడుపులో మర్చిపోయారు ఆ ఆపరేషన్లో అని చెప్పి, ఆ తర్వాత మరలా అది ఆపరేషన్ చేసి ఆ సిజర్ తీశారని చెప్పారు. మరలా ఆయన మళ్ళీ ఎడం పక్కన్న అతనికి ఏంటి మీరు ఇంత బాధగా ఉన్నారు ఏంటని అడిగినప్పుడు, మరి నా కాటన్ నా యొక్క పొట్టలో ఉండటం మర్చిపోయారు, అది తీయటం మర్చిపోయారు, మరలా ఆపరేషన్ చేసి అది తీసేశారని చెప్పి అన్నప్పుడు మనలో అక్కడ ఉన్న అతనికి కూడా అనుమానం వచ్చేసింది. ఇంకేంటి నా కడుపులో కూడా ఏదో ఒకదాన్ని మరి మర్చిపోయి ఉన్నారు అని చెప్పి మరి వాళ్ళు కూడా చాలా మరి అప్పుడు దాకా సంతోషంగా మరి ఆ నమ్మకం కలిగినటువంటి వ్యక్తికి కూడా అనేక అనుమానాలు, సందేహాలు వస్తూ మరి అదే డాక్టర్ చెకప్ చేయడానికి ఆ రూమ్‌కు వచ్చినప్పుడు నర్స్ నా క్యాప్ కనిపించట్లేదు ఎక్కడుందంటే ఇతను ఇంకా మాటలు రాక ఆ క్యాప్ ఆపరేషన్ చేసేటప్పుడు ఆ నర్సు మీరు ఉన్నారని ఆ క్యాప్ నా కడుపులో పెట్టేసి కుట్టేసి ఉంటారని అవిశ్వాసంతో ఇంకా అపనమ్మకంతో మరి సందేహాలు వచ్చేసి అనుమానంతో మరి అతను ఏడ్చినప్పుడు ఆ ఏడుపుకి ఏమైందంటండి, ఆ యొక్క కుట్లన్నీ కూడా పిగిలిపోయినాయట. కానీ ఎవరికో ఏదో ఒకటి సంభవిస్తుందని, మన కుడి పక్కనున్న వాళ్ళకి సంభవించింది మనకు సంభవిస్తుందని, మన ఎడమ పక్కనున్న వాళ్ళకి సంభవించింది మనకు సంభవిస్తుందనే సందేహాలను మాని మనం ఏం చేయాలి? దేవుని సన్నిధిలో విశ్వాసాన్ని ఉంచుకొని బలపరుచుకున్నట్లయితే మన తండ్రి దగ్గర నుంచి అపాయం ఏమీ రాకుండా మనల్ని మనం భద్రపరుచుకోగలుగుతాం. కానీ మనలో ఉన్న అనుమానము, సందేహము, అపవాది కలిగించే మరి అపనమ్మకాలకు మనం లోనయ్యి మనం మనకు మనమే ఒకేసారి కీడు తెచ్చిపెట్టుకుంటాం. అలా కాకుండా మనం దేవుని సన్నిధిలో విశ్వాసం కలిగి మన తండ్రి మనకు అపాయం రానివ్వరు కనుక మరి దేవుని పాదాల దగ్గర మనం కన్నీరు విడిచి అందరం కలిసి ప్రార్థన చేసుకుందామండి. మీరు నా వీడియోస్ని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అదే రీతిగా ఈ వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. అందరం కలిసి ప్రార్థన చేసుకుందామండి. దేవుడు మనకి ఏ అపాయము రానివ్వకుండా మన కుటుంబమును భద్రపరచులాగున, క్షేమముగా ఉండులాగున, మన కుడి పక్కన ఎడం పక్కన ఎలాంటి అపరోధాలు ఎన్నో జరిగినప్పటికీ మనల్ని భద్రంగా క్షేమంగా ఉంచి మన గుడారములు ఏ తెగులు సమీపించకుండా మన తండ్రి మనల్ని కాపాడగలిగిన దేవాతి దేవుడు కనుక మనందరము కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి యగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఏ యోగ్యత లేనప్పటికీ నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవా, నీకు వందనాలు. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధూతలు దయతో క్షమించండి. చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా నాయన మేము పడిపోకుండానట్లు ప్రభా మమ్మలను సరిచేయగలిగిన దేవా, నీకు వందనాలు. మమ్మ ప్రియబిడ్డలు మేము కలిసి ఏకీభించి ప్రార్థించుచుండగా నీ పరిశుద్ధాత్మ శక్తిని మా మీద ఉంచండి నాయన. మా ప్రార్థన అంగీకరించబడేటకు సహాయం దయచండి. ఈరోజు మీరు మాతో మాట్లాడి ఉన్నారు. మా కుడి పక్కన నా తండ్రి, నాయన ఎడం పక్కన ఎంతమంది నాయన కూలిపోయినను ప్రభా నా తండ్రి, నాయన మాకు ఏ అపాయము రాదని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. ఈ లోకంలో నాయన యాత్రా జీవితంలో మేము ప్రయాణిస్తుండగా ప్రభా మా తండ్రి నాయనా నా తండ్రి మా పక్కన వెయ్యి మంది పడినను మా తండ్రి, నీ కుడి పక్కన పదివేల మంది కూలినను ప్రభా అపాయము రాదనే వాగ్దానం మీరు మాకు ఇచ్చిన దేవుడు ప్రభ. ఈ లోకంలో మేము జీవిస్తూ ఉండగా ఎన్నో నా తండ్రి మా చుట్టూ ఉన్న పరిస్థితులను చూసి మేము భయపడుతూ నా తండ్రి ఆందోళన చెంది ప్రభా మేమే మేము ఒకేసారి మాకు మేమే కీడు తెచ్చి పెట్టుకుంటున్నాం. మేము అలా కాకుండానట్లు ప్రభా ప్రతి విషయంలో ధైర్యము వహించి నీ సన్నిధిలో పశ్చాత్తాపము కలిగి ప్రభా ప్రార్థన చేసి నిన్ను ఆశ్రయించే కృపను మాకు దయచేయండి. నాడు ఐగుప్తు నుంచి ఇజ్రాయేల్ ప్రజలను కానానుకు నడిపించే సమయంలో ఎన్నో అవరోధాలు ఎదురైనప్పటికీ వారికి ఏ అపాయము రాకుండానట్లు వారిని నాయన నీ దయగల రెక్కల కింద భద్రపరిచావు. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన, నీ దూ మా మార్గములన్నింటినీ కాపాడువాడవు నా తండ్రి, నీ దూతకు ఆజ్ఞాపించువాడవు నాయన. మా పాదములకు రాయి తగలకుండా నా తండ్రి నిన్ను తమ చేతులతో ఎత్తి పట్టుకుందురని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. మేము మొరపెట్టినప్పుడు మీరు మాకు ఉత్తరం ఇచ్చేదనని మాట్లాడుచున్నావు. శ్రమలో నేను అతనికి తోడయ్యుందునని ప్రభా, అతన్ని నేను విడిచిపెట్టనని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, దీర్ఘాయువు చేత మమ్మల్ని తృప్తిపరచువాడవు నీవే ఉన్నావు నా తండ్రి. చీకటి బ్రతుకుల నుంచి మాకు వెలుగుభరితమైన జీవితాన్ని ఇవ్వటానికి నీ సింహాసనాన్ని వదిలి మా కొరకు వచ్చిన దేవానికి వందనాలు నాయన. మా ప్రతి పరిస్థితి నుంచి మీరు మాకు తోడుగా ఉండండి ప్రభా. మా తండ్రి నిన్ను ఆశ్రయించిన వారికి ఏమైలు కొదువై ఉండదన్నావు ప్రభా. నీ రెక్కలతో మమ్మల్ని కప్పుతానని చెప్పి మాట్లాడుచున్న దేవుడు నీవే. కేడెము అర్హుడై ఉన్న దేవానికి వందనాలు నాయన. నీకు స్తోత్రములు నాయన. ఈ కృపాక్షేమములు వెంట వచ్చినట్లుగా ప్రతి బిడ్డల చుట్టూ నీ కాపుదల, భద్రతను, క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను అనుగ్రహించండి. ఈ రోజు చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకలు మీరు తోడుగుండి నడిపించండి. ప్రతి ఒక్క బిడ్డల పక్షాన కార్యము జరిగించండి ప్రభా. ఏ గృహములో ఏ అవసరత ఉన్నదో, ఏ లోటు ఉన్నదో, ఏ అవధీతుల చేత కొట్టబడుచున్నారో ప్రతి దాన్ని తప్పించి నాయన వారి కుటుంబం నా తండ్రి మేలు చేత నా తండ్రి ఆశీర్వదించబడి బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి నీ యందు ప్రభా భయభక్తులు కలిగి నమ్మకము కలిగి విశ్వాసాన్ని బలపరుచుకునే కృపను మాకు అనుగ్రహించండి. తేజోమహిమను చూడగల కృపను దయచేయండి నాయన. మీరు మాకు సహాయం చేయడానికి మీరు తోడైన దేవుడవు నీవే ఉన్నావు. మా చేపట్టి నడిపించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి దీన మనస్కులై నా తండ్రి నాయన నీ బలిష్టమైన రెక్కల కింద ఉండమని చెప్పి మాట్లాడుచున్నా అటు దీన మనస్కును మాకు అనుగ్రహించండి. ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో నూతన వాగ్దానాన్ని ఇచ్చినందుకు మీకు వందనాలు. ఏ కీడు పొంచి ఉన్న తప్పించి మేలుగా మార్చబడుటకు సహాయం దయచేయండి. ఈ రోజంతా మేము చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ నీ కృపాక్షేమంలో మా వెంట వచ్చినట్లుగా ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకుని మా గుడారములో ప్రభా ఏ ఒక్క తెగులు రాకుండా, ఏ అపాయం రాకున్నట్లు నీ సిలువ రక్తాన్ని మనం ముద్రించుండగా నాయన సంహారకుడు దాటిపోవులాగున నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం అనుగ్రహించమని త్వరలో రానయ్య యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపోదకులనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.